పత్రికా విలేకరుల సమావేశం నిన్న బీజేపీ నాయకులు కొందరు మా ఆర్మూర్ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ వినయన్న గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. ఏమని? వినయన్నకి ఏం అధికారం ఉంది? అధికారులకు బంధిస్తాం ఇంకో పారి పోతే అని అధికారులకు బెదిరించే టైపు ఈరోజు బీజేపీ వాళ్ళు చేసేది పక్కా గుండాయిజమని ఈ సందర్భంగా ఖండిస్తుంది. అధికారులకు డైరెక్ట్ హెచ్చరిస్తున్నారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యే లేకుండా ప్రోటోకాల్ గురించి మాట్లాడి వాళ్లకు ప్రోటోకాల్ గురించి ఏమైనా అవగాహన ఉందా అని అడుగుతున్నా. ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో బీజేపీ పార్టీ ఆఫీస్ చేసి ప్రోటోకాల్కు విరుద్ధంగా బీజేపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ప్రోటోకాల్ గురించి వాళ్ళకి ఏమైనా అవగాహన ఉందా అని తెలుస్తున్న కొందరు నాయకులు మాట్లాడతారు. నెత్తి మీద రూపాయి పెడితే ఆట నాకు అమ్ముడు నాయకులు వినయ్ రెడ్డి గారి గురించి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి మాట్లాడతారు, మంత్రి గారి గురించి. ఆ రోజు ఇంతకు ముందే అన్నారు మా అన్న లింగగౌడ, ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచినా ఓడిన ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో వారు కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలుగా మాకుంటారు, కానీ వేరే ఉద్దేశం ఏం లేదు. అభివృద్ధికి వీరి వంతు కూడా సహకారం ఉండాలని రేవంత్ రెడ్డి గారు స్వయంగా అన్నారు. ఆ సూచనలే తూచా తప్పకుండా అధికారులు కూడా పాటిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు బీజేపీ నాయకులు ఏమనుకుంటున్నారంటే బీజేపీ ఎమ్మెల్యే గెలిచిండు, బీజేపీ ఎమ్మెల్యే గెలిస్తే బీజేపీ ఎమ్మెల్యే అంతా నడాలా, వేరే వాళ్ళందరూ వేస్ట్ కావాలనుకుంటున్నారా ఏమో ఐడియా లేదు. అంటే వేరే ప్రజా ప్రతినిధులు కాదా? ఈరోజు అభివృద్ధి అనేది నాలుగు దిక్కుల కరెక్ట్ చేయాలా? ఆయన ఒక చూసిండు జాగా, మేము దాన్ని ఒప్పుకుంటున్నాం. దానికి ఇంకో ఆల్టర్నేటివ్ ఏమైనా ల్యాండ్ ఉందని గవర్నమెంట్ మళ్ళీ అడిగితే గవర్నమెంట్ తరఫున వినయరెడ్డి గారు మళ్ళీ అధికారులని, మళ్ళీ మా market committee chairman, municipal chairman, మా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్, ఇట్లా దగ్గర దగ్గర 20 మంది ప్రజాప్రతినిధులు స్వచ్ఛందంగా అందరు తీసుకుపోయి పత్రికా మిత్రులకు మనం మేము లైవ్లో పెట్టాం. మరి అదే ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మరి ఎవరికైనా ప్రజాప్రతినిధులు చెప్పిండా ఇన్ఫర్మేషన్? నేను ఇక్కడ చూస్తున్నా, మీరు ఎవరికి రమ్మని. ఏఎంసీ చైర్మన్ ప్రజాప్రతినిధి కాదా? మున్సిపల్ చైర్మన్ ప్రజాప్రతినిధి కాదా? మిగిలిన కౌన్సిలర్ ప్రజాప్రతినిధి కాదా? మరి వారి ఉద్దేశం ఏముంది అంటే నేను బీజేపీలో గెలిచినా నేనే తీసి మార్క, నేను తప్పిస్తే వేరే ఎవరైనా చేయొద్దని మీ చెంచాలకు ఎక్కించి మీ ప్రెస్ మీట్ పెడుతున్నాను భయపడుతున్నాను అనుకుంటున్నారేమో. ఖబర్దార్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, మీకు ఇదే సందర్భం ఇంకోసారి హెచ్చరిస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ వినయరెడ్డి గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఇంకో పారి ఈ విధమైన బద్నాం చేయాలని చూస్తే ఆర్మూర్లో నీ ఆగడాలు సాగరిస్తాను. ఈరోజు అరవింద్ ఎంపీ గారు గెలిచి సుమారుగా 6 సంవత్సరాలు ఒక టర్మ్ అయిపోయింది. ఈ టర్మ్లో కూడా ఆర్మూర్ మున్సిపాలిటీకి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కొబ్బరికాయ కూడా దాకా లేదు. మీ అభివృద్ధి యాడ్ చేసింది ఒకసారి చెప్పాలా ఎంపీ అరవింద్?
ఆ రోజు కవితక్క అంటే అంతకు ముందు కట్టిన బ్రిడ్జిలకు వచ్చి ఫోజులు కొట్టుకొని నేను కొబ్బరికాయ కొట్టుడు ఇనాగ్రేషన్ చేస్తాడు. ఆయన హయాంలో శాంక్షన్ చేసిండు ఆర్మూర్ కని నేను ఈ సందర్భాన్ని చెప్తున్నాను. బీజేపీ నాయకులు ఈ రోజు కూడా నేను అంటున్న రాకేష్ రెడ్డికి ఆర్మూర్ మున్సిపల్ టౌన్ మున్సిపల్ 36 వార్డులలో ఏ వార్డులో అయినా పర్యటించి 1 లక్ష రూపాయలు డ్రైనేజ్ కట్టినరా, ఒక 50,000 డ్రైనేజ్ ఏదైనా తిరిగి రాని ఈ సందర్భాన్ని చెప్పుకుంటున్నారు. ఈ రోజు మస్తు మాట్లాడతారు, 6 గ్యారంటీల గురించి కూడా మాట్లాడతారు. ఏం గ్యారంటీలు ఇవ్వలేదండి కాంగ్రెస్ పార్టీ, ఏ గ్యారంటీలు ఇవ్వలేదు. ఈరోజు గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రతి పేదరికం ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ వస్తుంది. ఇందిరమ్మ కమిటీలు మొన్నలేస్తాం, ఎవరికైతే ఇల్లు లేవో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకు కూడా తప్పకుండా బార్డర్ లైన్ ఉన్న ప్రతి లబ్ధిదారుడికి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. దానిలో ఎలాంటి పొరపాటు జరగకుండా వస్తుంది. ఈ రోజు గెలిచిన 10 నెలల్లో 50,000 ఉద్యోగాల కంటే ఎక్కువనే రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఇది ఒకటి చూసుకోండి. నిరుద్యోగులకు విద్యార్థులకు ఈరోజు ఎంత లాభమైంది, 50,000 ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చింది. ఇది కాకుండా 6 గ్యారంటీలు ఇంకోటి ఏముంది, ఆయన మాట్లాడిన గ్యారంటీలు లేకుండా కూడా రైతు 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. 2 లక్షల వరకు ఆల్మోస్ట్ రుణమాఫీ అందరు చేసిర్రు. కొన్ని ప్రతిపక్ష పార్టీలు వీళ్ళు ఇంతగానో మంచిగా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా మంచిగా చేస్తే మా ఉనికి ఉండదని ఆయనను బద్నాం చేసి తప్పితే వేరే పనే పెట్టుకోలేదు. ఆ పనిలో పని భాగంగానే 6 గ్యారంటీలు లేని ఇంకో బోనస్ సన్న బియ్యం పండిస్తే 500 ఇస్తా అని మధ్యలో చెప్పిన దాన్ని కూడా మొన్న 3 రోజుల కింద ప్రతి ఒక్కరికి 500 బోనస్ కూడా చెల్లించారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. దాన్ని గుర్తించకుండా కాంగ్రెస్ పార్టీ మీద ఏ వరంగా బురదయాలా, వినయ్ రెడ్డిని ఎట్టయితే డ్యామేజ్ చేయాలా, వినయ్ రెడ్డిని తడుకున్నట్లు అయితలేడు, వినయ్ రెడ్డి మొత్తం హీరో అవుతున్నా ఆయననే మీ రాకేష్ రెడ్డి డైరెక్ట్ పేపర్లో ఇచ్చిండు. అబ్బాయి మా వినయ్ రెడ్డి హీరో ఆయన చేస్తుండు. 2 సార్లు ఓడిపోయినా కూడా ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశం ఆయనకు ఉంది కాబట్టి ఈ రోజు ఓడిపోయినా కూడా అధికారం లేకున్నా కూడా ఆయన ప్రజల్లోకి వచ్చి ఏదో మంచి చేయాలని చూస్తుండు కాబట్టి ఆయన ప్రజల మీద ప్రేమను చూపిస్తుండు. మరి నువ్వు గెలిచిన నువ్వు ఏం చేస్తున్నావు? ఇలా గెలిచి 11 ఏళ్ళు అయింది, ఎక్కడ సమస్యలు అట్లే ఉన్నాయి, మరి నువ్వు ఏం చేస్తున్నావు? ఈ సందర్భం రాకేష్ రెడ్డి ఈ సందర్భం అడుగుతున్నావు. వచ్చినప్పుడు కాన్స్టిట్యున్సీ మీద ప్రేమ ఉండి అన్నా నాకు ఈ రోడ్లు కావాలా, ఇవి కావాలా, ఇవి కావాలంటే అడిగిన వెంటనే 46 కోట్ల రోడ్లు మంజూరు చేయించారు. మరి రాకేష్ రెడ్డి రేవంత్ రెడ్డికి అంటాడు, రేవంత్ రెడ్డి నీ కాన్స్టిట్యున్సీకి ఎంత తీసుకోవద్దు, నా కాన్స్టిట్యున్సీకి అంత అని. మొన్న రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ అడిగి అందరికీ ఏడాదికి 20,000 కోట్లు నా కాన్స్టిట్యున్సీకి ఇర్రి, నా జిల్లాకి ఇవ్వమని, నీ కాన్స్టిట్యున్సీకి మరి నువ్వు ఎంత తెలుసు చెప్పు. ఇలా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు 15 15 రూపాయలు తీసుకుపోయి 15 కోట్లు తీసుకుపోయారు. మరి నువ్వు నీ కాన్స్టిట్యున్సీకి ఎంత తెచ్చావు చెప్పు. కొట్టాడు లేకుంటే నీతో శాతం కాకపోతే రాజీనామా చేయ రాకేష్ రెడ్డి, ఊరికే మంది మీద బురద చల్లదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇంకో పరి మా డైనామిక్ లీడర్ వినయ్ రెడ్డి గారి గురించి ఏమైనా చెప్తే మంచిగా ఉండదని ఈ సందర్భంగా పీవీఆర్ భవన్లో ఇక్కడికి వెళ్ళి మా ప్రజాప్రతినిధులు, మా కౌన్సిలర్లు, ఇంకా మా అంటే ఇక్కడ ఓన్లీ ముఖ్యులు వచ్చి చాలా మంది ఉన్నారు, అడగడుకున్న మిమ్మల్ని ఉరికిస్తారని చెప్తున్నా. మళ్ళీ ఒక వారు చెప్తున్నా, నెత్తి మీద రూపాయి పెడితే ఆటలకు అమ్ముడు పని నాయకులకు ఇంకో పరి పిచ్చి పిచ్చి మాట్లాడదని హెచ్చరిస్తున్నా. ప్రెస్ సోదరులకు, మా నాయకులకు మా వినయ్ రెడ్డి గారు తెచ్చిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ని నేను తెచ్చిన అనుకుంటున్నాను. సరే, మాకు అభివృద్ధి లక్ష్యంగా చేస్తున్నాం. ఈరోజు బిఫోర్ చెప్తున్నా, ఈరోజు వినయ్ రెడ్డి గారు చేసిన ఇంకో ఘనకార్యం మీకు బిఫోర్ చెప్తున్నా. మీకు మళ్ళీ మీరు అనుకుంటారు అది కూడా నేను తెచ్చిన. ఆర్మూర్కు చెందిన పాత టీయూఎఫ్ఐడిసి నిధులు 37 కోట్ల నిధులు సీఎం గారికి బతిమిలాడి ఈ రోడ్లు ఆర్మూర్కు చాలా అవసరమని, ఈ మోరీలు అవసరమని వినయ్ రెడ్డి గారు ఒక 2 నెలలుగానే ఎంబడపడి వచ్చే నెలలో, ఈ వచ్చే నెలలో వినయ్ రెడ్డి గారు 37 కోట్ల నిధులు మంజూరు చేయించారు. ఈ సంగతి చెప్తున్నా. మళ్ళా మీరు అంటే తెచ్చిన తర్వాత అభివృద్ధి మేయించారని మళ్ళా ఈ సందర్భం చెప్తున్నా. అది కేవలం వినయ్ రెడ్డి గారి కృషి అని రానున్న డిసెంబర్ నెలలో 37 కోట్ల నిధులు ఆర్మూర్కు మంజూరు అయినాయని ఈ సందర్భంగా తెలుపుతున్నా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.